యోగా అంటే ఆరోగ్యం, యోగా అంటే ఆనందం, యోగా ఉంటే జీవితం ఓ స్వర్గం. అవును, ఇందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఎందుకంటే శతాబ్దాల చరిత్ర ఉన్న ఈ యోగాను ప్రాక్టీస్ చేసిన వాళ్ళ అనుభవాలు వింటే యోగా ప్రాధాన్యత ఏంటో అర్థమవుతుంది. ప్రపంచానికి భారతదేశం ఇచ్చిన అత్యంత అరుదైన బహుమతి యోగా. అంతర్జాతీయ ఈ యోగా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జూన్ 21న ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ఈరోజు యోగా ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రయోజనాలపై అవగాహన కల్పించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. నిజానికి అంతర్జాతీయ యోగా దినోత్సవం ఆలోచనను మొదట 2014 సెప్టెంబర్ 27న ఐక్యరాజ్య సమితి సాధారణ సభలో ప్రధానమంత్రి మోదీ ప్రతిపాదించారు. ఈ ప్రసంగంలో యోగాను భారతదేశం ప్రపంచానికి అందించిన అమూల్యమైన బహుమతిగా అభివర్ణించారు. ఇక 2014 డిసెంబర్ 11న ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ జూన్ 21ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా గుర్తించడానికి ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదించింది. ఈ తీర్మానాన్ని 177 దేశాలు సమర్థించగా ఇది ఐక్యరాజ్య సమితి చరిత్రలో ఒక రోజును గుర్తించడానికి అత్యధిక దేశాలు సమర్థింపు పొందిన తీర్మానంగా నిలిచింది. అయితే ఈ సంవత్సరం జూన్ 21న విశాఖపట్నంలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని YogAndhra 2025 పేరిట ఓ భారీ ఉత్సవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ సహకారంతో జరుగుతుంది. ఈ ఈవెంట్ను విశాఖపట్నంలో ఉన్న రామకృష్ణ బీచ్ నుండి భీమునిపట్నం వరకు 28 కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతంలో నిర్వహించడం మరింత ఆకర్షణీయంగా నిలిచింది. ఈ సందర్భంగా గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించే లక్ష్యంతో 3 నుంచి 5 లక్షల మంది పాల్గొన్నారు. ఉదయం 6:30 నుండి 8 గంటల వరకు కొనసాగిన ఈ కార్యక్రమంలో 326 కంపార్ట్మెంట్లలో విభజించారు. ఒక కంపార్ట్మెంట్లో 1000 నుండి 1300 మంది పాల్గొనేలా ప్లాన్ చేశారు. ఈ సంవత్సరం theme yoga for one earth one health. ఇందులో ప్రధానమంత్రి మోదీ ప్రధాన అతిథిగా పాల్గొన్నారు. ఏపీ సీఎం Chandrababu Naidu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు కేంద్ర మంత్రులు, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. ఇక ఈ కార్యక్రమంలో గిన్నిస్ వరల్డ్ రికార్డ్ లక్ష్యం కోసం 5 లక్షల మంది ఏకకాలంగా యోగా చేశారు. అలాగే 25,000 మంది గిరిజన విద్యార్థులు ఆంధ్ర విశ్వవిద్యాలయ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో 108 నిమిషాల పాటు సూర్య నమస్కారాలు చేశారు. ఈ కార్యక్రమాన్ని మొత్తం 22 రకాల రికార్డులను సాధించే లక్ష్యంతో ఏర్పాటు చేశారు. ఇక YogAndhra 2025 ప్రచారంలో భాగంగా మే 21 నుండి జూన్ 21 వరకు నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా యోగా అవగాహన కార్యక్రమాలు చేశారు. 15,000 యోగా పోటీలు మరియు 5,451 మాస్టర్ ట్రైనర్ల ద్వారా శిక్షణా కార్యక్రమాలు నిర్వహించారు. మొత్తం 2 కోట్ల లక్ష్యానికి మించి 2.39 కోట్ల మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం విశేషం. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం యోగా డే డిక్లరేషన్ కూడా ప్రకటించారు. యోగాను రోజువారీ జీవనంలో భాగంగా చేసుకోవాలని, విద్యార్థులకు 9వ తరగతి నుండి యోగాను పాఠ్యాంశంలో చేర్చాలని, యోగాకు అంకితమైన డీమ్డ్ యూనివర్సిటీ స్థాపించాలని నిర్ణయించారు. ఇక విశాఖ తీరంలో నౌకాదళ సిబ్బంది 11 ఓడలపై యోగా ప్రదర్శనలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 స్థలాల్లో, దేశవ్యాప్తంగా 8 లక్షల స్థలాల్లో యోగా సెషన్లు నిర్వహించారు. మొత్తంగా విశాఖపట్నంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఒక చారిత్రాత్మక ఈవెంట్గా నిలిచిందనడంలో సందేహం లేదు.